మెదక్ జిల్లా బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ పంజా విజయ్ మాట్లాడుతూ మెదక్లో జరిగిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. గోవులను తరలిస్తున్నారనే సమాచారంతో బీజేపీ అనుబంధ సంఘాల ప్రయత్నం చేశారు. బీజేపీ అనుబంధ సంఘాల నేతలను 50 మంది ముస్లిం సోదరులు దాడికి యత్నించారు. ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం ఇస్తే స్పందించలేదు. ఘటనను అదుపు చేయడంలో పోలీసులు వైఫల్యం చెందారు. అధికార పార్టీకి కొమ్ము కాసేవిదంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. గోవులను కొయ్యొద్దు అని హైకోర్టు చెప్పినా అధికార పార్టీకి చెందిన ముస్లింలకు సహకారం అందిస్తున్నారు. విషయం తెలుసుకుని బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు ప్రసాద్లు నిరసన తెలిపారు.
ఐజీ గారితో మాట్లాడి వ్యవహారం చక్కదిద్దాలని చెప్పడం జరిగింది. మమ్మల్ని ప్రత్యేకంగా మెదక్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలకు భరోసా ఇవ్వమని చెప్పడం జరిగింది. అవసరమైతే మేము వచ్చి అక్కడికి వస్తాము, తప్పకుండా విజిట్ చేస్తాము, మా కార్యకర్తలందరికీ అండగా ఉంటామని చెప్పి ఈటల రాజేందర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా కార్యకర్తలకు, అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ మెదక్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఈ విధంగా ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంటే ఎయిర్పోర్ట్లోని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఒక పిరికి పంద చర్యగా అభివర్ణించడం జరుగుతుంది. అంటే ఒక హిందువులకు అండగా ఉన్నటువంటి హిందూ టైగర్ మన రాజాసింగ్ గారు ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ మొత్తం భయపడుతున్న ఉద్దేశంతో అరెస్ట్ చేయడము ఒక పిరికి పంద చర్యగా ఈ ప్రభుత్వానికి చేతగాని తనంగా కూడా మేము అభివర్ణిస్తున్నాం. అదేవిధంగా ఇంకో కోణంలో చూసినట్టుంటే మేము ఏదైతే విమర్శిస్తున్నామో ఆ విమర్శకు సమాధానం చెప్పడానికి ఒక చిన్నగా మేము ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాం. నిన్న జరిగినటువంటి దాడులలో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ తర్వాత అనుబంధ సంస్థలు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ముస్లిం సోదరులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ మాతాకి జై. నిన్న మెదక్లో జరిగిన సంఘటన చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక విధంగా చూడాలని అంటే నిన్న జరిగినటువంటి పరిణామాన్ని మనము పరిగణలోకి తీసుకున్నట్టుంటే, మొట్టమొదటిగా ఒక దగ్గర ఆవులను వధించడానికి బంధించాలనే కోణంలో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ అనుబంధ సంస్థలు అన్నీ కలిసి మనకు ఫోన్ వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఒక 15-20 మంది బీజేపీ అనుబంధ సంస్థల కార్యకర్తలందరూ కలిసి ఆ గోవధను ఆపడానికి వెళ్ళిన క్రమంలో అక్కడ ఒకటి విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది.
ఎప్పుడు కానీ గోవులను తీసుకురావడానికో సంరక్షించడానికో ఒక ప్లేస్లో ఉన్నట్టయితే అక్కడ కాపరులుగా లేకపోతే దాన్ని ప్రొటెక్షన్ చేయడానికి ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు సభ్యులు ఉంటారు. కానీ అక్కడ ఒక గుంపుగా ఒక గేమ్ ప్లాన్ ప్రకారము ఒక 50 మంది కలిసి మేము ముక్కుమ్మడిగా దాడి చేస్తామనే కోణంలో ఎప్పుడు కానీ ఉండదు. కానీ నిన్న జరిగినటువంటి సంఘటన తీసుకున్నట్టుంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ బజరంగ్ దళ్ కానీ బీజేపీ నుంచి వెళ్ళినటువంటి కార్యకర్తలకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విచిత్రమైన వాతావరణం ఏర్పడింది. అక్కడ 50 మంది వీళ్ళు వెళ్ళి మాట్లాడడంతోనే 50 మంది ముస్లిం సోదరులు కట్టెలతోని కత్తులతోని దాడి చేయడం, విచక్షణ రహితంగా కొట్టడము జరిగింది. ఇమీడియట్గా వాటిని సేవ్ చేసుకుంటే పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా, అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నట్టుగా పోలీసుల వైఫల్యం వల్లనే రాత్రి ఒక యుద్ధ వాతావరణము మెదక్లో నెలకొన్నది. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, అదేవిధంగా అనుబంధ సంస్థల నుంచి ఒక భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అదేవిధంగా మేము ఎస్పీ గారికి ఫోన్ చేసినా కానీ, అదేవిధంగా డిఎస్పీ గారికి ఫోన్ చేసినా కానీ, లోకల్ స్థానికంగా ఉన్న పోలీసులకు ఎస్ఐలకు ఫోన్ చేసినప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ అనుబంధ సంస్థలు అన్నీ కలిపి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధర్నా చేస్తున్న క్రమంలో ఇక్కడ మరొక చోట ఇంకొక 70 ఆవులు బంధించబడ్డాయి, గోవధ కాబోతుందని చెప్తుంటే పోలీసుల నుంచి వచ్చినటువంటి స్పందన ఏంటంటే, అయ్యా వాళ్ళు మొన్న ఒక 40 ఆవులను వదిలిపెట్టిర్రు, ఇప్పుడు 70 ఆవులు వదిలిపెట్టమంటున్నారు, ఇక వాళ్ళు రేపు పొద్దున పండగ చేసుకోవద్దా అని చెప్పి మాట్లాడడం జరిగింది. అనంటే మీరే ప్రత్యక్షంగా పోలీసులే దగ్గరుండి ఈ గోవధను ప్రోత్సహిస్తున్నారా అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము క్వశ్చన్ చేస్తున్నాం మిమ్మల్ని. నిన్నటికి నిన్న హైకోర్టు నుంచి మనకు ఆర్డర్ వచ్చింది, క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, బక్రీద్ రోజు ఎక్కడ కానీ గోవులను అంతమొందించొద్దు, కొయ్యొద్దు అని చెప్పి క్లియర్ కట్గా సందేశం వచ్చింది. ఈ పోలీస్ వ్యవస్థకు ఎక్కడైనా దాన్ని ప్రొటెక్షన్ చేసే పాలసీ ఉండాలి తప్ప అధికార పార్టీలో ఉన్నటువంటి ముస్లింలకు మేము వంతు పాడతామని చెప్పేసి పలకడము ఎంతవరకు సమంజసము ఒక్కసారి పోలీస్ శాఖ వారు పునఃసమీక్షించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి గడ్డం సీనన్న గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు ప్రసాద్ గారు వెళ్ళి మనకు శాంతియుతంగా పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా నిర్వహించి జరిగినటువంటి బీజేపీ కార్యకర్తల మీద జరిగినటువంటి దాడులను ఖండిస్తూ పోలీసు వారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని చెప్పిన క్రమంలో వాళ్ళు అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇక్కడ నుంచి ముస్లిం సోదరులు వచ్చి రాళ్లతోని, కర్రలతోని, కత్తులతోని కొట్టడము. అదేవిధంగా ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ విజువల్స్ కూడా చూడండి, పోలీసుల దాడులలో విపరీతంగా ఇది ఏం జరుగుతుందో తెలియకుండా విపరీతంగా కొట్టడము, హింసించడము. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు ఈరోజు హాస్పిటల్లో గాయాలతోని కొట్టుమిట్టాడుతున్నారు, కత్తిపోట్లకు గురై కొట్టుమిట్టాడుతున్నారు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మన వ్యవస్థను ఎటు తీసుకుపోతున్నాము? నేను గతంలో చెప్పాను ఎలక్షన్ టైంలో నవంబర్లో, అయ్యా ఈ పద్మా దేవేందర్ రెడ్డి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక అవినీతి రథమైన వ్యవహారం నడిచింది. ఈ అవినీతికి ఇప్పుడు రాక్షస రాజ్యం రౌడీజం వస్తుంది, ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఒక్కసారి గమనించండి అని అన్నాం. ఆ రోజు చెప్పినాం, మెదకుల యొక్క శాంతియుత వాతావరణాన్ని కొల్లగొట్టడానికి మైనంపల్లి రోహిత్, మైనంపల్లి హనుమంతరావు గారు మరొక్కసారి మల్కాజిగిరి రాజకీయంను, గుండాయిజాన్ని మెదకు పరిచయం చేస్తున్నారు అని చెప్పేసి. నిజంగా చూస్తే నిన్నటి వ్యవహారము కళ్ళ కట్టచ్చినట్టుగా కనిపిస్తుంది. దాంట్లో ఎవరైతే మన బీజేపీ కార్యకర్తల మీద, బీజేపీ అనుబంధ సంస్థల మీద, కార్యకర్తల మీద దాడి చేసిండ్రో వాళ్ళందరూ కూడా రోహిత్ యొక్క సన్నిహితులుగా గుర్తించబడింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, బీఎస్పీ అనుబంధ సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఈ వ్యవహారం మొత్తము ఎమ్మెల్యే గారి కనుసన్నల్లో జరుగుతున్నది. మొన్నటికి మొన్న పార్లమెంటు జరిగినటువంటి ఎలక్షన్లో ఇక్కడ వాళ్ళ ఉనికిని కోల్పోయారు కాబట్టి వాళ్ళ ఉనికిని తిరిగి సంపాదించుకోవడం కోసమే ఈరోజు ఈ దాడులకు పూనుకొని ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేద్దామని చెప్పి మైనంపల్లి రోహిత్ గారు ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము హెచ్చరిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీ నుంచి దేనికైనా సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసినట్టుంటే మళ్ళీ తిరిగి జవాబు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము గతంలో కూడా మాట చెప్పినాం, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే అని చెప్పి. అంటే ఇప్పటికైనా గుర్తుంచుకోండి, మీరు ఇటుకతో సమాధానం చెప్తే మేము రాయితో సమాధానం చెప్తాము అని ధోరణిలో మేము ఉంటాము. ఎక్కడ భయపడేది లేదు, కార్యకర్తలకు కూడా అండగా ఉంటాం, తప్పకుండా అందరినీ కాపాడుకుంటాం. ఎవరైతే కార్యకర్తలు నిన్న జరిగిన సంఘటనలో గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీ హక్కును చేర్చుకుంటుంది. తప్పకుండా ఈరోజు ఎవరైతే పోలీసులు అక్రమంగా కేసులు పెట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో, నాయకులను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా న్యాయపరంగా బయటకు తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మేము వాళ్ళందరికీ అండగా ఉంటాం.
వాళ్ళకు న్యాయపరంగా ఏదైతే కేసులు మాట్లాడాలో వాటన్నింటినీ కూడా రాష్ట్ర స్థాయిలో మాట్లాడుతున్నాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యులతోని, రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడుతున్నాం. అతి త్వరగా ఆ వివరాలు కూడా మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.